15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. జగన్ ఉండింటే కనీసం మాకు 15,000 అన్న వచ్చేది. జగన్ లేకపోయేసరికి ఉన్న 15,000 పోయింది.
ఇచ్చిన మాట ప్రకారం మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు, మన భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, వీరందరి కలయికతో ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ తల్లికి వందనం అనే పథకం అమలు చేయడం జరిగింది.
15,000.
మాకు ఇద్దరు అమ్మాయిలకి పడ్డాయి తల్లికి వందనంగా.
15,000, 15,000.
మా అన్నయ్యకి నాకు తల్లికి వందనం పడింది.
అమ్మ, నీకు 15,000.
మా పిల్లలిద్దరికి తల్లికి వందనం పడి మా ఆర్థిక పరిస్థితి రీత్యా ఆ డబ్బులతో మా ఇద్దరు పిల్లల్ని బాగా చదివించుకోగలను.
నారా లోకేష్ గారికి నా ధన్యవాదాలు. మా అక్కకి నాకు తల్లికి వందనం పడింది.
రాకాసులు ఇక లేరని ఆకాశానికి చెప్పని ఈ రక్తాక్షర లేఖని ఇప్పుడే పంపని, అన్నం పుణ్యం ఎరగని మా సీమకి రమ్మని ఆహ్వానం అందించని మెరిసే చూపుని, తొలగింది ముప్పు అని నీలి మబ్బు మనసారా నవ్వని చిరుజల్లు.